హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి సండే రోజు తీసిన వీడియో అనమాట. ఇది వ్లాగ్ లాగా కన్వర్ట్ చేశానండి. నేను ఆ రోజు ఏమేం పనులు అంటే సండే రోజు ఏమేం పనులు చేసుకున్నానో అదంతా కూడా మీతో ఈ వీడియోలో నేను షేర్ చేసుకుంటాను. అసలు చాలా రోజులు అయిపోయింది కదా మీతో ఇలా vlogs అయితే షేర్ చేస్తూ. ఎందుకంటే డైలీ అయితే నేను అంతకుముందు ఒక త్రీ డేస్కి ఫోర్ డేస్కి ఎప్పుడో ఒకసారి ఒక వీడియో అయినా పోస్ట్ చేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడైతే కొంచెం అసలు కుదరడం లేదనమాట. అది కూడా ఇంకా బద్ధకం అనేది అసలు లేజినెస్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఎందుకో అయితే తెలియట్లేదు. అలాగే ఈరోజు వీడియో అయితే చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్ ప్రతి కామెంట్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ గ్రోత్ కూడా బాగుంటుందన్నమాట. అలాగే వీడియో విషయానికి వచ్చేస్తే ఇంకా ఈరోజు నేను ఏమేం పనులు చేసుకున్నాను అదంతా కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. నేను ఉదయం ఆరు గంటల నుండి పది గంటల వరకు ఏమేం పని చేసుకున్నానో ఈ వీడియో మొత్తం మీకు షూట్ చేసి చూపిస్తాను. నాకైతే ఫుల్గా జలుబు అయితే చేసేసిందనమాట. ఇంకా బాగా గొంతు గొంతు కూడా ఒక రకంగా అయితే అయిపోయిందంటే మెయిల్ వాయిస్ లాగా అయిపోయిందనమాట. అలా ఉంది నా వాయిస్ నాకే వింటుంటే. అయినా కూడా తప్పదు కదా, ఒక వీడియో అయినా యూట్యూబ్లో ఖచ్చితంగా పోస్ట్ చేయాలి కదా అని అయితే ఈ వీడియో తీశాను. అలాగే ఇంకా పోస్ట్ అంటే పోస్ట్ చేయడం కోసం కూడా వాయిస్ కూడా ఇచ్చేద్దామని అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు పనుల విషయానికి వస్తే నేనైతే సిక్స్కి అలా అలా అయితే లేచేసాను. లేచిన వెంటనే ఇంకా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అవంతా కూడా చేసేసుకున్న తర్వాత ఇంకా వాకిలు అయితే ముందు లేవగానే ఇంకా ఏమైనా పనులు ఉంటే చూసుకుని వాటి తర్వాత నేను ముందు వాకిలే ఊడ్చేస్తాను అనమాట. వాకిలు ఊడ్చిన వెంటనే ఇంకా నాకు మిగతా మిగతా పనులన్నీ చేసుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే వాకిలి మొత్తం మాకు ఇక్కడ చాలా పక్కనన్నీ చాలాసార్లు మీకు వీడియోస్లో చెప్తూనే ఉంటాను కదా. ఇంకా చాలా పక్కన ఇల్లు అయ్యేసరికి కొంచెం గాలి దూగర అదంతా కూడా వాకిట్లో చాలానే ఉంటుంది. అలాగే మన ఛానల్లో చాలా అయితే Village vlogs అయితే ఉంటాయి, అందరూ కూడా తప్పకుండా చూడండి. అలాగే మన ఛానల్ అయితే అందరూ కూడా సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోస్ అన్నవి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ముందు వాకిలి అయితే ఊడ్చేసుకుంటే నాకు ఎందుకో ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. అంటే ఏదో కొంచెం పెద్ద పని చేసేసినట్టు ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. ఎందుకంటే చెప్పాను కదా మీకు అందరికీ ఆల్రెడీ మన ఛానల్ని ఎప్పుడూ చూస్తూ ఉండే వాళ్ళకైతే అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే మాకు వాకిలి కొంచెం పెద్దగా ఉంటుంది, అది కూడా అదంతా ఊడ్చుకుని రావాలంటే మట్టి అదంతా ఉంటుంది కదా, అవి కూడా అంతా దుమ్ము, అది కూడా ఇప్పుడు వేసవికాలం కదా, గాలి అయితే ఫుల్గా నైట్ టైం బాగా వేస్తుంది అనమాట. చెట్ల కింద నుండి వచ్చిన దుమ్ము ఆకులు మొత్తం కూడా వాకిట్లోకి వచ్చేయడం, అదంతా ఊడ్చుకురావడం, అది కూడా నైట్ టైం ఊడిస్తేనే ఇంత దుమ్ము వస్తుంది అనమాట. అది కూడా నైట్ టైం ఒక్కొక్కసారి ఎప్పుడైనా కుదరకపోతే పిల్లలతో వదిలిపెట్టేసామంటే ఇంక అస్సలు చాలాసేపు అయితే పట్టిద్ది అనమాట ఊడవటానికి. అందుకే నైట్ టైం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఊడ్చేసుకోవడానికే చాలా ట్రై చేస్తున్నాము. ఇంక ఇప్పుడు బయట అయితే మొత్తము కూడా ఊడ్చేసేసి మొత్తము అదంతా కూడా ఒక చోటకైతే పెట్టేసేసి ఎత్తేసేసి టబ్లో అయితే వేసేసాను అనమాట. అంతకుముందు డస్ట్బిన్ అయితే డబ్బా ఉండేది కదా, ఇప్పుడైతే డబ్బా తీసేసి ఇలా టబ్ అయితే పెట్టుకున్నాము.
అలాగే మీరందరూ కూడా ఆవకాయ పచ్చడి పెట్టుకున్నారా? మేమైతే ఆవకాయ పచ్చడి పెట్టాను. నేనైతే ఆ వీడియో నెక్స్ట్ అంటే ఈ వీడియో తర్వాత అప్లోడ్ చేస్తాను, అందరూ కూడా చూడండి. అలాగే ఆవ ఆవకాయ పచ్చడి మనకి అంటే ఎంత ఎంత క్వాంటిటీస్ కావాలి, ఎంత ముక్కలకి అవంతా కూడా నేను ఫుల్ డీటెయిల్స్తో వీడియో అయితే చేశాను అనమాట. అది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. అలాగే ఇక్కడైతే ఇంకా వాకిలి మొత్తం ఊడ్చేస్తున్నాను అని చెప్పాను కదా, ఇంకా అదంతా కూడా ఒక చోటకైతే ఊడ్చేసి ఎత్తేసాను. ఎత్తిన తర్వాత అంటే చూడండి అసలు ఇదంతా కూడా ఈరోజు, అది కూడా ఈరోజు కొంచెం నాకు స్పెషల్ డే అనమాట. ఎందుకంటే నాకు ఇలా చేయాలని చాలా ఎప్పటి నుండో ఒక కోరిక అనమాట. అంటే నేను కూడా శారీ కట్టుకుని మార్నింగ్ టైంలో ఇలా పని చేసుకుంటూ ఉండాలన్నది అయితే నాకు ఒక చిన్న కోరిక అనమాట, ఎప్పటి నుండో ఉంది. అది ఈరోజు అయితే నాకు తీరిపోయిందనమాట. ఎందుకంటే ఎప్పటి నుండో అనుకుంటున్నానని చెప్పాను కదా, ఎప్పుడు ఎవరో ఒకళ్ళవి అంటే వ్లాగింగ్ చేసే వాళ్ళవి వీడియోస్ చూస్తూ ఉంటాను అనమాట నేను యూట్యూబ్లో. వాళ్ళైతే మార్నింగ్ టైం నుండి వాళ్ళు అంటే నా ఏజ్ వాళ్ళే ఉంటారు చాలామంది. ఇంకా వాళ్ళు నా అంటే సిక్స్ నుండి ఫోర్ నుండి ఆ టైం నుండే కూడా చీరలు కట్టుకుని అలా వీడియోస్ చేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు భలే అనిపిస్తుంది. అలా నేను కూడా ఒక్కసారైనా చేయాలి అని అనుకుంటాను. ఆ కోరిక అయితే నాకు ఈరోజు తీరిపోయింది అనిపించింది. ఎందుకంటే నేను ఆ రోజు నైట్ అంటే ముందు రోజు నేను శారీ అయితే కట్టుకున్నాను అనమాట. చెప్పాను కదా ఆవకాయ పచ్చడి వీడియో పోస్ట్ చేస్తాను అని అయితే ఆవకాయ పచ్చడి పడుతూ అది వీడియో కూడా మీకుతో షేర్ చేసుకోవచ్చు అన్నట్టుగా నేను ఇంకా ఇలా శారీ అయితే కట్టుకున్నాను అనమాట. ఇంకా శారీ అలాగే ఉంచేసుకుంటే నేను మార్నింగ్కి పని కూడా చేసుకుంటూ వీడియో తీసుకోవచ్చు అని అయితే ఇంకా శారీ అలాగే ఉంచేసుకున్నాను. ఈ శారీ ఎలా ఉందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఇంకా పని మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా ఏమేం పనులు చేసుకున్నానో అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అయితే లెంత్ ఎక్కువ ఉండేసరికి ఏం మాట్లాడాలో కూడా ఒక్కొక్కసారి అర్థం కావదు అర్థం కాదనమాట. ఇంక ఇక్కడైతే కుళాయి కూడా వచ్చేస్తుంది. సరే చూద్దాం, కుళాయి వేసేసి కుళాయితో కొడదాము అని కళాపి అంటే నీళ్ళు వాకిట్లో కుళాయితో చల్లుకుందాము అని చూశాను. కుళాయితో చల్లితే ఈ రోజు మొత్తం పట్టేలాగా ఉంది కదా అని చెప్పి ఇంకా బకెట్లో అయితే వేసేసుకుని ఇంకా కుళాయి వచ్చేలోపు నేను గిన్నెలన్నీ కూడా అంటే కడగడానికి వేసుకుని వచ్చేసాను. అవన్నీ కూడా ఇంకా నైట్ టైమే అన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటాను అనమాట. అంటే గిన్నెల్లో ఏమీ ఉండకుండా చూసుకుంటాను. ఇంకా మార్నింగ్ టైం అన్నీ తీసుకొచ్చేసి బయట పెట్టేసుకుంటే ఈజీగా కడుక్కోవడానికి అయిపోతుంది కదా అని అయితే ఇంకా అన్నీ ఒక చోట అయితే పెట్టుకుంటాను. మామూలుగా అయితే వంటగదిలో మేము ఎక్కడవక్కడ పెట్టేస్తూ ఉంటాము. ఇంకా అవన్నీ కూడా ఒక చోట పెట్టుకుంటే పొద్దున్నే కడుక్కోవడానికి నీట్గా ఉంటాయి కదా అని అయితే ఇంకా అట్లా పెట్టుకుంటాను అనమాట. ఇంకా అవన్నీ కూడా బయట వేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ బకెట్ అయితే నిండిపోయింది ఈ లోపే. ఇంకా ఆ బకెట్ నిండిపోయిన తర్వాత ఇంకా బయట మొత్తం కూడా నీళ్ళు అయితే చల్లేసాను అనమాట. ఇప్పుడైతే పేడ కళ్ళాపి ఏం కొట్టడం లేదు కదా వేసవికాలం అని అయితే ఇంకా పేడ కళ్ళాపి ఏమి వా అంటే కొట్టకుండా అంటే దుమ్ము లేస్తుందని అయితే కొట్టడం లేదు. ఇంకా నీళ్ళే మొత్తం వాకిలి మొత్తం చల్లేసాను. చల్లేసిన తర్వాత ఇంకా కుండలు కూడా అంటే గిన్నెలు కూడా కడిగేసుకుందామని అయితే ఇంకా గిన్నెల దగ్గర కూడా వెళ్ళిపోయాను అనమాట. ఈరోజు అయితే చాలా గిన్నెలే ఉన్నాయి, ఎందుకంటే నిన్న నైట్ టైం కడగలేదనమాట గిన్నెలు అన్నవి. ఇంకా కొన్నే ఉన్నాయిలే అని చెప్పి కడగలేదు. ఇంకా అవి కూడా ఉన్నాయి కదా, ఇంకా ఎక్కువ గిన్నెలు అయితే అయిపోయాయి ఈరోజు. ఇంకా అవన్నీ కూడా కడిగేసుకుందాము అని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ఈలోపు ఈ నీళ్ళు కొట్టాను కదా వాకిట్లో, ఆ నీళ్ళు కూడా కొంచెం ఆరితే తర్వాత ముగ్గు వేసుకోవచ్చు అని అయితే ముందు గిన్నెలు అయితే కడిగేసుకుంటున్నాను అనమాట. ఇలాంటివైతే ఎంత పనైనా చేయాలనిపించింది కానీ కానీ అసలు బట్టలు ఉతకాలంటే మాత్రం అసలు ఎక్కడ లేని బద్ధకం అంతా వచ్చేసిద్ది అనమాట. కావాలంటే చూడండి, ఈ వీడియోలో మీకు అన్ని పనులు అయితే వీడియో చేసి చూపించాను కదా. ఇంకా బట్టల విషయానికి వస్తే ఆ రోజు నేను సాయంత్రం పూట అయితే బట్టలు ఉతికాను అనమాట. బట్టలు ఉతకాలంటే ఎందుకో తెలియదు కానీ చాలా చిరాగ్గా అనిపిస్తుంది. అలాగే అసలు ఉతకాలనే అనిపించదు. అది కూడా మళ్ళీ మాకు చిన్నపిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లలు బట్టలు ఉతకాలంటే అసలు మరీ చిరాకు అనమాట. ఎందుకంటే వాళ్ళు మురికి చేసుకుంటారు కదా బట్టలు, అలాగే మురికిపోవని ఎప్పుడు అంటుంటారు మా అమ్మ వాళ్ళు కానివ్వండి, అత్తయ్య వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ పిల్లలకి బట్టలు సరిగ్గా ఉతుకు సరిగ్గా ఉతుకు అంటుంటారు. అసలు బట్టలు ఉతకాలంటే నాకు చాలా చిరాకేసిద్ది, ఎందుకో తెలియదు కానీ ఆ వీడియో అందుకే మీకు దీనిలో అయితే యాడ్ చేయలేదు. అంటే నేను ఉతకలేదన్నమాట. పొద్దున్నే పొద్దున పూట సమయంలో నేను బట్టలు అయితే ఉతుక్కోలేదు. ఇంకా సాయంత్రం టైంలో నేను బట్టలన్నీ కూడా ఉతికేసుకున్నాను అనమాట. పొద్దున్నేనే ఖాళీగానే ఉన్నాను కానీ అయినా ఉతుక్కోవాలనిపించలేదు అనమాట ఎందుకో కానీ. అసలు బట్టలు ఉతకాలంటేనే ఎక్కడ లేని బద్ధకం అంతా వచ్చేసిద్ది అనమాట. ఇంకా బట్టలన్నీ ఒక చోట అట్టు పెట్టాను, ఇంకా అవన్నీ సాయంత్రం ఉతికేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ గిన్నెలన్నీ కూడా కడిగేసుకుని స్టాండ్ అయితే అక్కడే పెట్టేశాను. ఇల్లు ఊడ్చుకున్న తర్వాత అయితే లోపలికి తెచ్చుకుందామని అయితే ఇంకా ముగ్గు కూడా వేసేద్దాము. ఇంకా ఈ పని కూడా అయిపోతే ఇంకా బయట పని మొత్తం అయితే అయిపోతుంది మనకి. ఇంకా బయట ఇంకా ఏం పని ఉండదు అనమాట. ఇవి నాలుగు పనులు చేసేస్తే బయట అయితే ఇంకా అంత పని ఏమి ఉండదు. ఇంకా బట్టలు కూడా ఉతికేసుకుంటే అసలు పని ఏమి ఉండదు అనమాట. ఇంకా సాయంత్రం వరకు మనం ఖాళీగానే ఉండొచ్చు. అలాగని ఇంకా బట్టలు అయితే చెప్పాను కదా అసలు బద్ధకం అని అయితే ఇంకా ఉతకాలని అనిపించలేదు. ఈరోజైతే నా వాయిస్ని కొంచెం ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే నాది చెప్పాను కదా ఫస్ట్లో మీకు జలుబు చేసింది అని అయితే కొంచెం బాగా వాయిస్ ఒక రకంగా అయితే వినిపిస్తుంది. యాక్చువల్గా నిన్నైతే ఈ వీడియో అప్లోడ్ చేయాలన్నమాట. అంటే త్రీ డేస్కి ఒక వీడియో అయితే నేను అనుకున్నాను, త్రీ డేస్కి ఒక వీడియో పెట్టాలి ఖచ్చితంగానైతే. ఇంకా త్రీ డేస్కి ఒక వీడియో పెడదామని ఎప్పుడైతే అనుకుంటానో ఇట్లా కంటిన్యూస్గా ఒక త్రీ డేస్ పెడదాము అట్లా, అంటే ఒక వన్ వీక్ అయినా ట్రై చేద్దాము, ఒక వన్ మంత్ అయినా ట్రై చేద్దాము, గ్రోత్ ఉంటుంది ఛానల్కి అలా అనుకుంటూ ఉంటాను. కానీ అస్సలు కుదరదు అనమాట. ఎందుకంటే ఇట్లాగే లేజినెస్ అనమాట, బద్ధకంగా అనిపిస్తుంది ఎందుకో తెలియదు కానీ ఇట్లా బద్ధకంగా అనిపించడం వల్ల పని అయితే అనుకున్నది త్వరగా అయితే అసలు చేయలేకపోతున్నాను. ఇంకా ఈ పిల్లలు ఉంటున్నారు కదా, ఇంకా వాళ్ళతో కూడా కొంచెం విసిగిపోయి అలా అయితే ఉంటున్నాను. అది కూడా మళ్ళీ చిన్నోడికైతే మా చిన్నోడికి ఇప్పుడు బాగోట్లేదు అనమాట. ఇంకా అందుకే వాడిని చూసుకుంటూ ఈ పనులు చేసుకుంటూ మళ్ళీ వీడియో తీయాలంటే సపరేట్గా టైం అయితే కేటాయించాల్సి వస్తుంది. అందుకే ఇంకా కొంచెం వీడియోస్ అయితే తగ్గించేశాను ఈ మధ్య. ఇంకా ఇప్పుడు కొంచెం పర్వాలేదులేండి, ఎందుకంటే వాడికి మొన్న అయితే మోషన్స్ అలాగే జలుబు చేసి బాగా దగ్గు అదంతా రొంబలాగా, అంటే గుండెకి ఊపిరితిత్తులకి అలా జలుబు అనేది పట్టేస్తే మనకి గురక ఎలా వస్తుందో అలా అలా అయితే పట్టేసింది అనమాట. వాడికి చేసిన తర్వాత నాకు చేసింది, అదేంటో కానీ నాకు చేసిన తర్వాత వాడికి చేస్తుంది అంటారు కదా, అంటే పాలు తాగుతున్నాడు కదా ఇంకా అలా అంటారు కదా, కానీ వాడికి చేసినాక నాకైతే ఫుల్ జలుబు అయితే చేసేసింది. కానీ ఇప్పుడైతే పర్లేదండి, ఎందుకంటే తగ్గిపోయింది.
ఒకరోజైతే నేను ఎవరు లేరని అయితే ఇంకా మాకు గిన్నెలు కడుక్కునేటప్పుడు బకెట్ దగ్గర నుంచో పెట్టాను అనమాట. ఆ గిన్నెలు కడుక్కుంటూ ఇంకా అవి కొంచెం వాటర్ అలా ఇలా చేత్తో అలా కొట్టుకుంటూ ఉంటూ వాడు ఆ వాటర్ అనేవి నోట్లోకి వెళ్ళిపోయి ఉంటాయి నాకు తెలిసి. ఇంకా అప్పటి నుండి జలుబు అయితే ఫుల్గా చేసేసింది అనమాట. జలుబు చేస్తే మా వాళ్ళకి ఆటోమేటిక్గా మోషన్స్ అయితే అవుతాయి అనమాట. ఇంకా అలాంటిది మోషన్స్ అయితే ఫుల్గా అయిపోతున్నాయి. అంటే బాగా అసలు డేలో ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇంకా అందుకే భయం వేసి మేమైతే హాస్పిటల్కి తీసుకెళ్దామని ఫోన్ చేస్తే వాళ్ళైతే లేరన్నారు. ఇంకా మేము మెడిసిన్ అయితే తెప్పించానమాట. అంతకుముందు వాళ్ళు ఇచ్చినవి ఉంటే ఆ మెడిసిన్ ఇప్పించి తీసుకెళ్ళి మెడికల్ షాప్లో అయితే తెప్పించామన్నమాట. అపోలో అంటారు కదా, ఇంకా వాటిల్లో తీసుకొచ్చారు మా వారైతే. ఇంకా అవి వేసిన తర్వాత వాడైతే కొంచెం పర్లేదు, ఇప్పటికైతే సెట్ అయ్యాడు. ఇంకా కొంచెం జలుబు అయితే ఉంది, అది కూడా తగ్గిపోతే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే వేసవికాలం కదా, వాళ్ళకి ఏదైనా బాగోకపోతే అసలు తట్టుకోలేము కదా. ఇంకా కొంచెం వాడి వల్ల కూడా కొంచెం సిక్ అవుతున్నాను అనమాట నేను. ఇంక ఇక్కడ వాకిట్లో ముగ్గు కూడా అయిపోయిన తర్వాత చాలా రోజులైతే అయిపోయిందనమాట గ్యాస్ స్టవ్ తుడిచి కూడా. ఇంకా ఈరోజు తుడిచేద్దాము, నీట్గా ఉంటుంది. అది కూడా ఇంకా వంట చేసుకుంటాను కదా, ఇంకా వంట ఏం అవ్వలేదు కదా. మామూలుగా అయితే వంట చేసేసుకున్న తర్వాత అయితే తుడుస్తూ ఉంటాను నేను ఎక్కువగా. కానీ ఈరోజు ఎందుకో ముందే తుడిచేసేద్దాము, నీట్గా లేదు కదా, ఇంకా వంట చేసుకుంటూ తర్వాత వీడియో తీసుకోవచ్చు కదా అన్నట్టుగా అయితే నేను ముందు స్టవ్ కూడా తుడిచేస్తా అనుకుని తుడిచేసాను అనమాట. ఇంకా నిన్నైతే సాంబార్ అది కాసాను అనమాట. అంటే శనివారం కదా, సాంబార్ అవి కాసేసరికి ఇంకా అదంతా కూడా కొంచెం పొంగి గ్యాస్ స్టవ్ చుట్టూ పడిందనమాట. వీలైనంత వరకు నేను గ్యాస్ని అయితే నీట్గానే ఉంచుకుంటాను అనమాట. ఎప్పుడూ అయితే కొంచెం జిడ్డు పట్టేదాకా అలా అయితే అసలు ఉంచను. ఎప్పటికప్పుడు ఒక ఫైవ్ డేస్కి వన్ వీక్లో ఒక ఒక్కసారైనా సరే కడుగుతూనే ఉంటాను, అంటే తుడుస్తూనే ఉంటాను. ఇంకా ఇక్కడ అదే ఒట్టి నీళ్ళు అయితే ముందు చల్లేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా నానిపోయిన తర్వాత మనకి స్క్రబ్బర్ ఉంటుంది కదా, అంటే పీచు స్క్రబ్బరు, స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో అయితే అంటుల సబ్బు అంటే గిన్నెలు తోమే సబ్బే ఉంటుంది కదా, ఇంకా దాంతోనే మొత్తము కూడా రుద్దేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్తోనే ముందు తుడిచేసుకుంటాను అనమాట. మొత్తము కూడా మనం రుద్దిన సబ్బు మొత్తం పొడి క్లాత్తో తుడిచేసిన తర్వాత ఇంకా నీట్గా తర్వాత మళ్ళీ కొంచెం తడి చేసుకుని ఒక క్లాత్తో, అంటే నేను కర్చీఫ్ అయితే తీసుకున్నాను, ఇంకా దాంతోనే మళ్ళీ ఇంకొకసారి తుడిచేస్తే స్టవ్ అనేది మనకి చాలా నీట్గా అయితే కనిపిస్తుంది అనమాట. ఇంకా నేను ఇందాక గిన్నెలు కడిగేటప్పుడు ఇవి కూడా తీసుకెళ్ళిపోయాను అనమాట. కడుగుదాం ఈరోజు స్టవ్ తుడుద్దామని ముందే ప్లాన్ చేసుకుని ఇంకా పైన ఉన్న ప్లేట్స్ అవి కూడా కడిగేసేసి అవి కూడా నీట్గా అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ గ్యాస్ స్టవ్ తుడిస్తే ఖచ్చితంగా ఇలా ఫ్లాట్ కూడా ముందు తడిగుడ్డతో తుడిచేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఏమైనా కింద గ్యాస్ స్టవ్ కింద కానీ అదంతా కూడా ఇంకా మొత్తము తుడిచేస్తూ ఉంటాను అనమాట. ఇంకా నిన్న ములక్కాయలు అయితే ములక్కాయలు వేసాను అనమాట సాంబార్లో. అవి అయితే ఇంకా ప్లేట్లో పెట్టి ఉంచాను, అవి ఎలుకలు అనుకుంటా లాగేసినాయి. ఇంకా అవి కూడా నీట్గా మొత్తం కిందకి తుడిచేసిన తర్వాత ఈ స్టవ్ పని అయిన తర్వాత అయితే ఇల్లు అంటే వా వంటగది మొత్తం ఊడుద్దామని అయితే ఆగాను.
ఇంక తర్వాత ఇలా సింపుల్గా ముగ్గు కూడా వేసుకున్నాను అనమాట. ఇంకా ఇట్లా పొయ్యి కానీ అలాగే ఇట్లా ఫ్లాట్ కానీ అలా తుడిస్తే కనుక ఖచ్చితంగా అక్కడ ముగ్గు అయితే వేసుకుంటాను సింపుల్గా అయితే. ఈ ముగ్గు అయితే నాకు చాలా నచ్చిద్ది ఇక్కడ అట్లా వేసుకుంటే, కానీ రోజు వేసుకోవాలంటే కుదరదు కదా. ఇంకా ఈరోజు అయితే ఇలా ముగ్గేసుకున్నాను అనమాట. ముగ్గేసుకున్న తర్వాత ఇంకా వంటగది అయితే మొత్తం కూడా క్లీన్ చేసేసాను. ఇక క్లీన్ చేసిన తర్వాత చూడండి వంటగది అయితే ఎంత నీట్గా ఉందో, చక్కగా ఏమీ లేవు కదా. ఇంకా అంతకు ముందు అయితే ఒకసారి వీడియో తీసుకోవాల్సింది నేను ఇప్పుడు అనుకుంటున్నాను. అంతకుముందు అయితే చాలా గలీజ్గా ఉందన్నమాట వంటగది అదంతా కూడా, అంటే గ్యాస్ స్టవ్ కానివ్వండి అదంతా నీట్గా అయితే లేదనమాట. ఇంకా అక్కడంతా అయిపోయిన తర్వాత మా పిల్లలకి టిఫిన్ వేయడానికి, ఇంకా ఈరోజు సండే కాబట్టి ఇంకా ఏం టిఫిన్ కూడా నిన్న వేయలేదనమాట. అంటే మాది మిక్సీ అయితే పని చేయడం లేదు, ఇంకా దానివల్ల అయితే ఇంకా వేయట్లేదు, టిఫిన్ కూడా వేయట్లేదనమాట. ఇంకా వేయాలి ఇంకా అని చెప్పి ఇంకా ఖచ్చితంగా అంటే పొద్దున పూట పిల్లలకైతే ఏదో ఒకటి పెట్టుకోవాలి కదా అన్నట్టుగా అయితే ఇంకా ఈరోజు పప్పు అయితే పోసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈరోజు సాయంత్రం టైంలో ఇది కడిగేసుకుంటే మనకి పప్పు అనేది నేను రోట్లోనే రుబ్బుకుంటున్నాను. ఎప్పుడన్నా అంటే మొన్న ఒక త్రీ డేస్ బ్యాక్ అయితే రుబ్బాను, అది మూడు రోజులకి అయిపోయింది. ఇంకా ఇంకా నిన్న వదిలే అలాగే వదిలేసాను అనమాట. ఇంకా రుబ్బలేక, ఇంకా వీడికి బాగోలేదని చెప్పాను కదా చిన్నోడికి, ఇంకా వాడిని చూసుకుంటే ఇంకేం రుబ్బుతాంలే అని అయితే ఇంకా వదిలేసాను. ఇంకా ఈరోజు ఇంకా పప్పు అయితే నానబెట్టుకున్నాను, వాడు పడుకున్న టైంలో అయితే రుబ్బుకోవచ్చు అని అయితే. ఇంకా ఇడ్లీకి రవ్వ కూడా అప్పుడే పోసేసుకుంటాను అనమాట. అంటే నేను పప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను కదా, ఒక గ్లాస్ వేసి కొంచెం వేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఇడ్లీ రవ్వ కూడా ఒక గ్లా రెండు గ్లాసులు అయితే వేసేసుకుంటాను అనమాట. ఇంకా ఫుల్గా వాటర్ అయితే వేసేసుకున్నాను. ఇంకా ఈ లోపే అయితే మా చిన్నోడు వచ్చేసి స్టాండ్ అయితే మొత్తం కలిపేసే అంటే ఇట్లా ఊపేసేసాడు అనమాట ఒక్కసారిగా వీడియో తీసుకునే స్టాండ్. ఇంకా ఫోన్ కింద పడిపోతుందేమోనని అయితే చాలా భయమేసింది. ఇంక ఇక్కడ మొత్తము కూడా ఇడ్లీకి పప్పు అయితే పోసేసుకున్నాను మొత్తానికి. ఇంక ఇది మొత్తం సాయంత్రం అయితే కడిగేసి రుబ్బుకోవాలి ప్రశాంతంగా. ఇంకా పిల్లలకి టిఫిన్ వేసి పెడితే ఆ సంతృప్తిగా ఉంటుందన్నమాట. వాళ్ళు ఏం తిన్నా తినకపోయినా ఇంకా మధ్యాహ్నం వరకు అంత బాధ ఏమి ఉండదన్నమాట. కానీ మా వాళ్ళకి మళ్ళీ చట్నీ లేకపోతే అసలు తినరనమాట మా పెద్దోడైతే. ఇంకా వాళ్ళ కోసమే చట్నీ అయితే మళ్ళీ రోట్లోనే రుబ్బుతు నూరుతున్నాను అనమాట. ఇంకా ఒక్కరోజే నూరాను. ఇంకా కర్రీ అయితే ఈరోజు సండే కదా, ఇంకా ఫ్రిడ్జ్లో చికెన్ అయితే ఉందన్నమాట. ఇంకా అదైతే తీసేసి గోంగూర చికెన్ లాగా చేద్దామని అయితే గోంగూర చికెన్ అయితే వండుదామని తీసి బయట పెట్టేసేసి ఇంకా సేమ్ గోంగూర చికెన్ ఎలా వండుతామో అలా వండేస్తున్నాను అనమాట. ఇంకా ఒక సైడ్కి ఏమో రైస్ పెట్టాను, ఒక సైడ్కి ఏమో కర్రీ అయితే పెట్టాను. ఇంకా ఎక్కడవక్కడ తీసేసి పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా పైన అయితే ఈ కవర్స్ అన్నీ ఎక్కడవక్కడ పెట్టేస్తూనే ఉంటున్నాను. ఇంకా అవన్నీ కూడా తర్వాత తీయాలన్నమాట. ఇంకా ఇప్పుడు ఇడ్లీ రవ్వ కూడా కొంచెం మిగిలింది, అది ఒక కేజీ అయితే తెప్పి రెండు కేజీలు అయితే తెప్పించాను. ఒక కేజీ ఏమో ఓపెన్ చేయలేదు, ఒక కేజీ ఓపెన్ చేశాను కదా. ఇంకా అంతకుముందు ఇడ్లీ రవ్వ పోసుకునే డబ్బా అయితే ఉంటే ఇంకా దాంట్లోనే స్టోర్ చేసేస్తున్నాను అనమాట. ఈ వీడియో ఎలా అనిపించిందో మీకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే thank you అండి ఈ వీడియోస్ని సపోర్ట్ చేస్తున్నందుకు. అలాగే మీ లవ్ అండ్ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి తప్పకుండా. ఇక్కడతో ఇంకా ఈ వీడియోనైతే ఆపేస్తాను. ఇంకా మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.